Hi friends, welcome to my channel friends. ఇవాళ 2 రోజుల నుంచి వాన పడుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే. ఇక తడుచుకుంటూ పోయి మా వాడు మిరగాయలు తెచ్చిండు, మా చిన్న కొడుకు పోయి బజ్జీలు వేయమని వేడి వేడిగా చేసి వేయమన్నాడు. ఇక ఇవన్నీ కడుగుతున్నా ఫ్రెండ్స్, కడిగి బజ్జీలు వేసి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఇక ఫ్రెండ్స్, ఇగో ఇంత పెద్దగా ఉన్నాయి మిరపకాయలు చూడండి ఫ్రెండ్స్. సగం కట్ చేసా, సగం కట్ చేస్తా ఫ్రెండ్స్. ఇది కట్ చేసి పిండి కలుపుకొని బజ్జీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వాన పడుతుంది, వేడి వేడి బజ్జీలు వేసుకుని తింటే ఏమన్నా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ మొత్తం కడిగి గీకి పెట్టా ఫ్రెండ్స్. ఇవన్నీ గీకి పెట్టా. ఇవన్నీ పెట్టి పిండి జల్లెడ పెట్టాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది పిండి ఫ్రెండ్స్. ఇటు వస్తుంది ప్యాకెట్లలో. ఇదే ఫ్రెండ్స్, ఇటు ప్యాకెట్లలో వస్తుంది ఫ్రెండ్స్. ఇది శనగపిండి. ఇంతకుముందు మనము మిషన్కి వేసుకొచ్చుకునే వాళ్ళము, ఇప్పుడు అట్ట అంత కష్టపడకుండా అంత ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. అది పిండి ఈ ప్యాకెట్లలో వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ శనగపిండి ఫ్రెండ్స్. ఇది డీస్లో పడుతుంది ఫ్రెండ్స్, డీస్లో పడితే కింద పోతుంది ఫ్రెండ్స్, అందుకని నేను పేపర్ వేసుకుని పట్టుకుంటున్నా. ఇదో ఫ్రెండ్స్, బయట నుంచి ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది జల్లెడ పట్టుకోకుండా అట్నే వేసుకుంటారు ఫ్రెండ్స్. వాటిలో పురుగులు అవన్నీ ఉంటాయి. చాలా మంది కాడ చూసా ఫ్రెండ్స్, పురుగులు వేసుకొని చపాతీ చేసుకుంటారు ఫ్రెండ్స్. అందుకని అటు కాకుండా ఎట్ట వేసుకోవాలి ఫ్రెండ్స్, చేసుకోవాలా ఖచ్చితంగా. జల్లెడ పెట్టేది అయిపోయింది. దీన్ని కలుపుకోవాలి సాల్ట్ వేసి. అది సాల్ట్ ఫ్రెండ్స్, అది సాల్ట్. ఇది సోడా పొడి ఫ్రెండ్స్. బజ్జీలలో ఖచ్చితంగా వేసుకోవాలి, ఇది వేసుకుంటేనే బాగుండేది, లేకుంటే బాగుండవు. అది కొద్దిగా వేసుకోవాలి లైట్గా. కొన్ని కొన్ని ఇవి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, బాగా పిండి కలిపి నానబెట్టుకుంటే ఎర్రగా జోరుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఎక్కువ జోరు కాదు, మన ఏలు అది పెట్టి చూస్తే ఫ్రెండ్స్. అది చూడు, అట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనం బాగా కాయగా తగులుకుంటుంది మిరపకాయకి. నూనె కాగనిచ్చి నూనెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కాగబెట్టాలా. అదిగో మిరపకాయ చూడు ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు ఫ్రెండ్స్.
ఇదో ఫ్రెండ్స్, అంతగా అట్టా ఉండాలి ఫ్రెండ్స్. అట్టా దీన్ని కొంచెంసేపు ఒక 2 నిమిషాల పాటు నానిద్దాం ఫ్రెండ్స్. 5 నిమిషాల పాటు నానిద్దాం ఫ్రెండ్స్. మన ఇష్టం ఫ్రెండ్స్, కొంచెం ముందుగా కానీ కలిపి పెట్టుకుంటే బాగా నానుద్ది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి ఇదో ఫ్రెండ్స్, ముందు కలిపి పెట్టా 5 నిమిషాలు బాగా నానింది ఫ్రెండ్స్. అది అట్ట వచ్చింది. ఇక నూనె కూడా పెట్టా ఫ్రెండ్స్. నూనె కాగుతుంది. నూనె కాగిన తర్వాత బజ్జీ వేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇది బాగా మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా కలిపితే ఫ్రెండ్స్, ఏడన్నా కొంచెం ఏడన్నా ఉంటే బాగా నలిగిపోద్ది. ఇది ఫ్రెండ్స్, వాన బాగా పడుతుంది ఫ్రెండ్స్, చలిగా ఉంది, అందుకని బజ్జీలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇంత ఫ్రెండ్స్, నూనె కాగింది చూద్దాం వేసి. నూనె కాగింది ఫ్రెండ్స్. ఇటు ముంచాలి ఫ్రెండ్స్, బాగా ఇటు ముంచి ఇటు బానెట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసినాక ఒక నిమిషం పాటు అట్లా ఉంచాలి ఫ్రెండ్స్. అవి నిమిషం అట్లా ఉంచిన తర్వాత కలబెట్టుకోవాలా, అప్పుడు బాగా వస్తాయి ఫ్రెండ్స్. కలబెట్టుకోవాలా, అదిగో కలబెట్టుకుంటే బాగా వేగుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాలినాయి. ఇక ఫ్రెండ్స్, వేడి వేడి బజ్జీలు ఫ్రెండ్స్. ఈ వానకి వేడి వేడి బజ్జీలు. అన్నీ వేసి చూపిస్తా ఫ్రెండ్స్. లాస్ట్ అయిపోయినాయి మిరపకాయలు మొత్తం, దాన్ని డిష్లో తీసి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వేడివేడిగా తింటే బాగుంటాయని చేసుకుంటాం ఫ్రెండ్స్. మీకు ఎంతవరకు బజ్జీలు అంటే ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు బజ్జీలు అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్ మాకు కూడా. ఇదే ఫ్రెండ్స్, అయినాయి బజ్జీలు అయితే మొత్తం రెడీ చేసాం ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బజ్జీలు తినండి ఫ్రెండ్స్, చూడండి, తినండి, చేసుకొని తినండి.